హాయ్ వ్యూవర్స్, 2000 రూపాయల నోటు మీ దగ్గర ఉందా? అయితే మీకే గుడ్ న్యూస్. ఎందుకంటే మొన్న మనం ఈవెన్ నేను కూడా 2000 రూపాయల నోట్లు రద్దు అని వెళ్ళని వార్త ఇచ్చాం. మొదట ఆర్బీఐ చెప్పిన అన్ని న్యూస్ ఛానల్స్ ఇచ్చినా ఆ రకంగానే ఇచ్చున్నారు. ఆ తర్వాత ఆర్బీఐ వాళ్ళు క్లారిటీగా ఏమన్నారు, రద్దు కాదు ఉపసంహరణ, ఈ నోట్లు చెల్లుతాయి, చల్లవని ఎవరు చెప్పారు, కాకపోతే మే 23 నుంచి సెప్టెంబర్ 30 లోపు బ్యాంకులో మార్చుకోండి, మీ దగ్గర ఉన్న వాటిని డిపాజిట్ చేయండి అని చెప్పున్నాము అన్నాడు. అయినా సరే మన వాళ్ళు ఇదిగో ఈరోజు క్యూలు కడుతున్నారు బ్యాంకుల దగ్గర. ఒక్కొక్క బ్యాంకులో 20,000కు మించి ఎక్స్చేంజ్ చేయడానికి వీలు లేదు. డిపాజిట్ అయితే అబోవ్ 50,000 అయితే మీ పాన్ నెంబర్ మెన్షన్ చేసి డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఇటువంటి వాటిలో ఆర్బీఐ ఒక శుభవార్త చెప్పింది. రేయ్, 2000 రూపాయల నోట్లు చల్లవని మేము చెప్పామా? చెల్లితే అని చెప్పాం కదా. కాదే బాబు, సెప్టెంబర్ 30 వరకు అన్నారు కదా మీరంటే, ఒరే సామె సెప్టెంబర్ 30 తర్వాత కూడా చెల్లుతాయి అని చెప్పి ఇప్పుడు కొత్తగా చెప్పారు. నిజంగా నాకు మన ఫేస్బుక్లో పెట్టాను, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చీఫ్ ఎవరైతే ఉన్నారో టెడ్రోస్, అతను అనేది కరోనా సంబంధించిన న్యూస్లు అతను చెప్పే కూడా ఇలాగే ఉంటాయి. భయపెడతాడు, అంతలోనే ఒక రకమైనటువంటి చిన్నపాటి జర్కిస్తాడు, ఫ్రీగా వదిలేస్తాడు. మనం ఇప్పుడు శక్తికాంత్ దాస్ ఆర్బీఐ అతను కూడా ఎలా రా బాబు అని చెప్పేసి పెట్టున్నాడు. ఇప్పుడేంటి, ఫస్ట్ రద్దు అన్న ఫీలింగ్ తీసుకొచ్చారు, ఉపసంహరణ అన్నారు, మే 23 నుంచి సెప్టెంబర్ 30 వరకు బ్యాంకులో డిపాజిట్ చేసుకోండి, ఎక్స్చేంజ్ చేసుకోండి అన్నారు. ఇప్పుడు వచ్చేసి అరే చెల్లుతీ అంటున్నాం కదా బాబు, సెప్టెంబర్ 30 తర్వాత కూడా చెల్లుతీ, సెప్టెంబర్ 30 తర్వాత చల్లవని చెప్పేసి ఎవరు చెప్పారు? ఇప్పుడు చెల్లితే ఆ తర్వాత కూడా చెల్లుతాయి అయ్యా, కాకపోతే డిపాజిట్ చేసుకుని మీ దగ్గర పెట్టుకోవద్దని చెప్పాం అంతే అన్నాడు. సో నేను మొన్న చెప్పినా, నిన్న చెప్పిన, ఈరోజు మరలా చెప్తున్నా, గుర్తుంచుకోండి. 2000 రూపాయల నోట్లు మీ దగ్గర ఉంటే కూల్గా టైం చూసి బ్యాంకులో ఎక్స్చేంజ్ చేసుకోండి, లేదా డిపాజిట్ చేసుకోండి. మీ దగ్గర లక్షలు కోట్లు ఉంటే నేనైతే అనుకునే 2000 రూపాయల నోట్లు, 2000 రూపాయల నోట్లు లక్షలు కోట్లు ఉన్న బ్యాచ్ మనం వీడియో అయితే చూడరు. ఒకవేళ చూసినా వాళ్ళకి తెలుసు ఏం చేయాలని చెప్పేసి. సో మీరు మ్యాక్సిమం ఈ 2000 రూపాయల నోట్లు అంటే లక్ష, 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు మించి మీ దగ్గర ఉండవు. ఏం పర్లా, రోజుకు ఒకసారి, రెండుకోసారి, కొన్నిసార్లు డిపాజిట్ చేయండి, కొన్నిసార్లు ఎక్స్చేంజ్ చేసుకోండి, ఈజీగా పని అయిపోయింది, ఏం పర్లా. 4 నెలలు ఉంది బాబు, ఆ తర్వాత కూడా ఎక్స్టెండ్ చేస్తాడు, నో డౌట్ అయ్యా. ఈ 2000 రూపాయల నోటు క్లీన్ నోట్ పాలసీలో భాగంగా 2016-17 ఆ సమయంలో వాళ్ళు అనుకున్నది ఏంటంటే, ఇప్పుడు ప్రింట్ చేస్తున్నాం, ఆఫ్టర్ 4 or 5 years వాటిని వాడుకలో లేకుండా చేయాలని చెప్పేసి వాళ్ళు అప్పటే అనుకున్నారట. డిజిటల్ ట్రాన్సాక్షన్ సైడ్ వెళ్ళటం కావచ్చు, 2000 రూపాయల నోటు మార్కెట్లో లేకుండా చేయటం కావచ్చు అని చెప్పేసి, అది ఒకటి. అండ్ 2000 రూపాయల నోట్లు భారీగా బ్లాక్ మనీగా దాచేసుకోవటం ఒకటి, ఇవన్నీ కలగలిపి ఇదిగో ఈ రకంగా. సో వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ మరలా మరలా చెప్తున్నా, 2000 రూపాయల నోట్లు చెల్లుతాయి, ఇప్పుడు చెల్లుతాయి, రేపు సెప్టెంబర్ 30 తర్వాత కూడా చెల్లుతాయి. బట్ నేను మరలా చెప్తున్నాను 2000 నోట్లు సెప్టెంబర్ 30 తర్వాత చెల్లుతాయి కదా అని చెప్పేసి మీ దగ్గర ఉంచుకోవద్దు. ఎనీ టైం ఆర్బీఐ మళ్ళీ షాక్ ఇస్తారు. ఓకే, మ్యాక్సిమం మీ దగ్గర ఉంచుకోకుండా ఉండటం కోసం ట్రై చేయండి. ఒకవేళ ఎవరైనా మీకు ఇస్తున్నాడు డబ్బులు అంటే, వాడు మీకు ఇవ్వాలంటే సరే ఇవ్వు అని చెప్పి తీసుకోండి.
మీ డబ్బులే కదా, తీసుకోండి, బ్యాంకులో ఎక్స్చేంజ్ చేసుకోండి, లేదా బ్యాంకులో డిపాజిట్ చేసుకోండి. మీ దగ్గర ఉన్నాయా వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెడతాం ఎందుకంటే చక్కగా మీరే బ్యాంకులో డిపాజిట్ చేసుకుని ఎక్స్చేంజ్ చేసుకోండి. సో 2000 రూపాయల నోట్లు చెల్లుతాయి. ఇప్పుడు చెల్లితే రేపు సెప్టెంబర్ 30 తర్వాత కూడా చెల్లుతాయి. మీ దగ్గర ఉండండి, కూల్గా నెమ్మదిగా బ్యాంకులో విత్డ్రా చేసుకోవచ్చు, బ్యాంకులో ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, బ్యాంకులో డిపాజిట్ చేసుకోవచ్చు. పిచ్చోళ్ళకి మళ్ళీ హడావుడి చేస్తూ కంగారు పడిపోతూ బ్యాంకుల ముందు క్యూలు కట్టి గబ్బు గబ్బు చేయొద్దు. అలాగే ఎక్కడైనా సరే 2000 రూపాయల నోట్లు మేము తీసుకొని బోర్డులు పెడుతున్నట్టు దాని అర్థం చెల్లవని కాదయ్యా. వాళ్ళ దగ్గర 2000 రూపాయల నోట్లకి దాన్ని ఏమంటారు, చేంజ్ లేక, అంతకుమించి వేరేది కాదు. తర్వాత గోల్డ్ షాప్లో మిగతా ఎక్కడైనా సరే 2000 రూపాయల నోట్లు ఇస్తున్నప్పుడు మీరు ఇస్తుంటే వాడు ఎక్స్ట్రా ఛార్జ్ అంటే గోపు పగలగొట్టండి, అయినా కొట్టమని కాదండి. ఓకే, 2000 రూపాయలు చెల్లుతాయి, ఆర్బీఐ చెప్పింది. ఇంకేది నీకు బాధ? నాకు చేంజ్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎంత బిల్లు ఒకసారి చెక్ చేసుకో, అంతవరకు డబ్బులు తీసుకో అని చెప్పండి, అంతే.